ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలు అన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా ఆ బంగారు తల్లి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ సందేశంగా ఏం సందేశం పలికించబోతూ ఉన్నారు అంటే, తల్లి ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకో తెలుసా? ఈరోజు నీకు అమ్మ దుర్గమ్మ మాఘమాసం ప్రారంభంలో ఈరోజు ఆ తల్లి కన్ను నీ పైన పడింది. నిన్ను మాత్రమే ఎంచుకుంది, ఎన్నుకుంది, సెలెక్ట్ చేసుకుంది. అంటే అది కూడా కోట్ల మందిలో ఇంతమంది కోట్ల మంది ఉండగా ఈ వీడియో నీ కంట పడింది అంటే, నీ దగ్గర దాకా వచ్చింది, నీ చెవిన పడుతోంది అంటే అర్థం ఏంటి తల్లి? నీ ఆ తల్లి నీ మీద బలంగా చూపు పెట్టింది. ఆ అమ్మ ఆశీర్వాదం నీ మీద కురివించ కురిపించబోతోంది. మరి ఇంతమందిలో కూడా నువ్వు ఎంతో ప్రత్యేకం. ఎందుకో అమ్మ నిన్ను ఎంచుకుంది. అమ్మ ఎంచుకోవడానికి కారణం లేకపోలేదమ్మా. ఆ కారణం ఏంటో కూడా అమ్మ నేను చెప్తాను, జాగ్రత్తగా విను, చివరి దాకా విను. అయితే నీ కష్టాలు ఈ రోజుతో ముగియపోతున్నాయి. ఈరోజు నీ కష్టాలకు అమ్మను ముగింపు పలకబోతున్నాను. అయితే నీ కష్టాలు ముగిసే ముందు ఒక ఆరు సంకేతాలైతే నీ దుర్గమ్మ పంపిస్తున్నాను. ఆ సంకేతాలను జాగ్రత్తగా నువ్వు వినాలి, గమనించాలి. అప్పుడే నా దుర్గమ్మ చూపు నీ పైన పడుతుంది. తల్లి ఆశీర్వాదం కూడా నీకు దక్కుతుంది. అదృష్టం నీ తలుపు తడుతుంది. నీ తల్లి దుర్గమ్మ శాశ్వతంగా నీతో ఉండిపోతుంది. కష్టం అన్నది నీ దాకా రాకుండా నేను కంటికి రెప్పలాగా నిన్ను చూసుకుంటాను, కాపాడుకుంటాను జీవితాంతం కూడా. కనుక నిర్లక్ష్యం చేయకూడదు తల్లి. ఈ ఆరు సంకేతాలు ఏంటో జాగ్రత్తగా గమనించు. జాగ్రత్త, వదులుకోనే వద్దు. ఎందుకో తెలుసా? కోట్లలో వేల కోట్ల మందిలో ఈరోజు నువ్వు ఎంపిక అయ్యావు. నువ్వు ఎంచుకోబడ్డదానివి కనుకనే జాగ్రత్త, ఈ మాత్రం నిర్లక్ష్యం వద్దు అంటూ దుర్గమ్మ తల్లి అయితే ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారు కదండి. అమ్మవారి మాటల వెనుక ఉన్న అర్థం, పరమార్థం తెలియాలి అంటే మనం ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేసుకోకుండా చివరిగా దాకా చూస్తేనే కదా మరి అర్థమవుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి, మన అమ్మ బిడ్డలందరికీ షేర్ చేయండి. మన వీడియోని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారా, మీ సపోర్ట్ నాకు అందించండి. మరి మీ నుంచి కోరుకునేది నేను ఇది ఒక్కటే కదండి. మరి అమ్మవారి వీడియోకి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ అయితే పెట్టి వీడియో అయితే చూడడం స్టార్ట్ చేయండి. మరి మన కోసం అమ్మ కదలి వచ్చినప్పుడు, మన కోసం అమ్మ పరితప పరి విధాలుగా పరిపరి విధాలుగా మన కోసం పరితపిస్తూ ఉన్నప్పుడు, తపన చెందుతున్నప్పుడు మనం ఈ ఒక్క చిన్న పని చేయలేమా? అమ్మకి చిన్న లైక్ ఇవ్వలేమా? శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ అయితే పెట్టండి. మీ హ్యాపీనెస్ని తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారని ఆశపడుతున్నాను. మరి ఇక అమ్మవారి సందేశం వెంటనే తెలుసుకుందామా? బిడ్డ, నిజానికి ఎంతటి అదృ అదృష్టం చేసుకున్నావో కదమ్మా. నా చూపు నీపై పడింది, నీ మీద పడిందంటే నేను జగన్న జగాలనే ఏలే తల్లిని. నీ తల్లి దుర్గమ్మ, అమ్మలగన్న అమ్మ. ఆ తల్లి చూపు నీ పైన పడింది అంటే నీ జీవితం ఎంతలాగా మారబోతుందో ఒక్కసారి ఊహించుకో. నిజానికి ఈరోజు నీ దుర్గమ్మ మనసు, నీ తల్లి మనసు ఎంతో సంతోషంగా ఉంది బిడ్డ. ఎందుకంటే నా బిడ్డ జీవితం మారబోతుంది. నా బిడ్డ పడిన కష్టాలు, కన్నీళ్ళు ఈ రోజుతో ముగియబోతున్నాయి, అంతమైపోతున్నాయి. అందుకే ఇంతటి సంతోషం. ఇక్కడ దుర్గమ్మ మాటలు నువ్వు జాగ్రత్తగా విను తల్లి. ఈ మాటలు విన్నావు అంటే దానికి కారణం ఉంది. నీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన బాధలు యాదృచ్ఛికం కాదు. నువ్వు అనుభవించిన నష్టాలు అన్యాయం కాదు. ఇంతకాలం నువ్వు మౌనంగా భరించావు, ఎవరికీ చెప్పుకోకుండా నీ గుండెల్లోనే దాచుకున్నావు. కానీ ఇప్పుడు ఆ మౌనానికి ముగింపు వస్తుందమ్మా. నీ దుర్గమ్మ నీ కష్టాలను గమనించాను, కన్నీళ్లను చూశాను, నీ సహనాన్ని పరీక్షించాను. ఇప్పుడు ఆ పరీక్షకు ఫలితం ఇవ్వబోతున్నాను తల్లి. ఈ వీడియో, ఈ సందేశం లక్షల మందిలో నీ కంట పడింది అంటే కారణం ఉంది కదా. యాదృచ్ఛికం కాదు బిడ్డ. నీ కష్టాలు ముగిసే ముందు నీ దుర్గమ్మ పంపే ఆరు శక్తివంతమైన సంకేతాలు ఇవి. ఇప్పుడే నీ జీవితంలో లభించబోతున్నాయి. జాగ్రత్తగా గమనించు, జరగబోతున్నాయి. ఈ నాలుగు రోజులు కూడా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు మారే రోజులు. ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు రోజులు, నాలుగైదు రోజులు. ఈ రోజుల్లో నీ తల రాత అనేది మారిపోతుంది. ఒక్క రోజు ఎలా జరగబోతుందో, ఒక్కొక్క రోజు ఏ మలుపు తిరగబోతుందో, ఒక్కొక్క రోజు ఎలాంటి అదృష్టం నీ తలుపు తట్టబోతుందో ఈరోజు నీ దుర్గమ్మ చెప్పబోతున్నాను తల్లి. జాగ్రత్తగా వింటావు కదూ. అత్యంత కీలకమైన రోజులమ్మా. అలాగే ఒక వ్యక్తి, ఒక సంఘటన నీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. అసలు వారు ఎవరు, ఆ వ్యక్తి ఎవరు, ఆ సంఘటన ఏంటి? ఈ మాటలు నీ మనసును తాకితే చివరి వరకు ఒంటరిగా ప్రశాంతంగా వినడానికి ప్రయత్నించు. ఎందుకో తెలుసా?
నీ తలుపు తల తట్టబోతున్నాను, నీ ఇంటి గుమ్మంలోకి రాబోతున్నాను. ఆ అదృష్టం అనేది, ఆ మహా అద్భుతం అనేది ఈ వీడియోలోనే జరిగిపోతుంది. నీ జీవితం ఎంతకాలం ఆగిపోయింది కదూ తల్లి. ఇంతకాలం ఆగిపోయిన నీ జీవితాన్ని ఎలా ఉంటుంది అంటే, బయట నుంచి చూస్తే ఎంతో ప్రశాంతంగా కనిపిస్తుంది చూసేవాళ్లకు, కానీ లోపల మాత్రం ఎప్పుడు ఒక అలజడి. నువ్వు ఎవరితోనూ ఏమి మాట్లాడినా, ఎక్కడ ఉన్నా నీ మనసులో ఒకటే ప్రశ్న తిరుగుతూ ఉంది. నేను తప్ప తప్పు అనేది చేయకపోయినా నేను నాకు ఎందుకు ఇలా జరుగుతోంది? నువ్వు జీవితంలో ఎప్పుడూ కూడా న్యాయాన్ని కోరుకున్నావు, ఎవరినీ మోసం చేయలేదు, అయినా సరే కానీ ఎవ్వరికి కీడు కూడా చేయలేదు. కానీ అదే నీ బలహీనతగా మారిపోయింది. నీ మంచితనాన్ని చాలామంది అవకాశంగా తీసుకున్నారు, నీ నిశ్శబ్దాన్ని నీ ఓటమిగా భావించారు. కానీ అలాంటి విషయం ఇక్కడ ఏంటో తెలుసా? ఒక దశలో నీకు కష్టాలు ఎక్కువ అవుతాయి. ఇప్పుడు నీ జీవితం ముందుకు వెళ్ళడం లేదు. చాలా కష్టపడి చేసిన పని చివరి క్షణంలో ఆగిపోతుంది. డబ్బు చేతిలోకి రాగానే ఏదో ఒక ఖర్చు వస్తుంది. సంబంధాలు బలహీనపడిపోతున్నాయి అంటే సంబంధాలు బలపడుతున్నాయి అనుకున్న సమయంలో అనవసరమైనటువంటి దూరం ఏర్పడి బలహీనపడుతుంది. ఇది నీ తప్పు కాదమ్మా, ఇది నీ కర్మచక్రంలో ఉన్నటువంటి ఆలస్యం. ఎందుకంటే ఒక్కొక్కసారి భగవంతుడు కొంతమందిని వెంటనే పైకి తీసుకొస్తాడు, పైకి తీసుకువెళ్తారు. ఇంకొంతమందిని మాత్రం బాగా శుద్ధి చేసిన తరువాత అదృష్టం ఇస్తారు. ఇలా ఇక్కడ నువ్వు కూడా రెండవ రకానికి చెందిన దానివి బిడ్డ. నీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన ప్రతి బాధ నిన్ను బలహీనంగా చేయడానికి కాదు, లోపల ఉన్న నిజమైన శక్తిని బయటికి తీసుకురావడానికి. నువ్వు ఓడిపోయినట్లు నీకు అనిపించిన సందర్భం కూడా వాస్తవానికి నువ్వు ఎదగడానికి వేసిన తొలిమెట్టు. ఇప్పుడు నీ జీవితంలో కనిపిస్తున్నటువంటి నిశ్శబ్దపు తుఫాను ముందుకు వచ్చే నిశ్శబ్దం లాంటిది. ఇది శాశ్వతం కాదు, భయపడకు. ఇది మార్పుకు ముందు వచ్చే ఒక విరామం, కష్టాలు ముగిసే ముందు వచ్చే ఆఖరి పరీక్ష. నీ దుర్గమ్మ ఎవరికైనా పెద్ద వరం ఇవ్వాలి అంటే ఆ వరానికి తగ్గ మనసు ఉందా లేదా అని పరీక్షిస్తాను. ఇప్పుడు అదే పరీక్ష నీ విషయంలో జరుగుతోంది. ఈ దశలో నీకు అనవసరమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. చిన్న విషయాలు కూడా భారీగా భారంగా అనిపిస్తూ ఉంటాయి. నువ్వు ఎవరినైనా నీ బాధ చెప్పుకోవాలి అంటే వాళ్ళు అర్థం చేసుకుంటున్నట్లు నీకు అనిపిస్తుంది.
ఇది ఆఖరి పరీక్షను గుర్తుపెట్టుకో తల్లి. ఇది దాటితే మళ్ళీ వెనక్కి తిరిగి చూసే అవసరం నీకు ఉండదు. ఈ సమయంలో నీ దుర్గమ్మను సహనాన్ని పరీక్షిస్తున్నాను, నీ నమ్మకాన్ని పరీక్షిస్తున్నాను. నువ్వు ఇప్పటికీ మంచిదాన్ని నువ్వు మంచితనాన్ని వదలకుండా ఉన్నావు అంటే, లేదా ప్రపంచంలో మారిపోయావు అనేది చూస్తూ ఉన్నాను. చాలామంది ఇక్కడ ఓడిపోతారు, కోపంతో తప్పు నిర్ణయాలు తీసుకుంటారు, అవసరం లేని మాటలు మాట్లాడతారు, అవసరం లేని వ్యక్తులను కలవడానికి ప్రయత్నిస్తారు, నమ్ముతారు. కానీ ఇక్కడ ఈ దశలో నువ్వు నిశ్శబ్దంగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడడం, ప్రతి ఒక్కరికి కూడా నీ ప్లాన్ చెప్పనే కూడదు. ఈ ఆఖరి పరీక్ష నీ జీవితం మలుపు తిరిగే ముందు వచ్చే చివరి అడ్డంకి మాత్రమే. ఇక్కడ నీ దుర్గమ్మ నీపై కరుణ చూపిన మొదటి సంకేతం. నీకు దుర్గమ్మతో ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది తల్లి. ఎందుకో తెలుసా? నువ్వు అన్యాయాన్ని భరించలేవు. అలాగే నీకు అమ్మవారు కూడా, నీకు దుర్గమ్మ కూడా అన్యాయాన్ని సహించను. ఇటీవల ఎప్పుడైనా నువ్వు గమనించావా, అకారణంగా అమ్మవారి పేరు నీ మనసులోకి రావడం, దీపం కనిపించినా, గుడి గంట శబ్దం వినిపించినా నీ కళ్ళు తడవడం? ఇది యాదృచ్ఛికం కాదు తల్లి. ఇది నీ దుర్గమ్మ నీ బాధలను గమనించిన సంకేతం. నువ్వు అడగకపోయినా నీ కన్నీళ్లను నీ తల్లి దుర్గమ్మను చూశాను. నన్ను కోపంగా ఉన్నా నిన్ను వదలలేదు తల్లి. ఇప్పుడు నేను నీ జీవితంలో ఉన్నాను. నువ్వు నీకు నీ జీవితంలో ఉండడం మొదలుపెట్టాను కనుకనే నీకు తెలియకుండానే నీకు అనుకూలంగా అనేవి పరిస్థితులు మారబోతున్నాయి. ఎవరినైతే నువ్వు చూసి భయపడినావో, ఎవరైతే ఎవరి చూసి నువ్వు వాళ్ళే నీకు దూరం అవుతూ ఉన్నారు కదూ. ఎవరినైతే నువ్వు ఆశ్రయించావో వాళ్ళే నిన్ను నిరాశపరుస్తూ ఉన్నారు. ఇది నష్టం కాదమ్మా, ఇది శుద్ధి ప్రక్రియ. రెండవ సంకేతం, నిద్రలో మనసులో వచ్చే మార్పులు. ఇక్కడ ఇప్పుడు నిద్రలో మార్పులు వస్తాయి. నీకు కొన్ని రాత్రులు నిద్ర పట్టదు. కొన్ని రాత్రులు గాఢమైన నిద్రలో ఏదో బరువు తగ్గినట్లు అనిపిస్తుంది. అలాగే నీ దుర్గమ్మ కలలో కనిపించకపోయినా కూడా ఒక వెలుగు, ఒక శాంతి, ఒక భరోసా కనిపిస్తోంది. ఒక్కొక్కసారి ఇది కర్మ విముక్తి దశ. పాత జన్మ బంధాలు ఇప్పుడు విడిపోతున్నాయి. నువ్వు గతంలో చేసిన త్యాగాలు ఇప్పుడు గుర్తుకొస్తాయి. ఎందుకు చేశానో తెలియని పనులు ఇప్పుడు అర్థమవుతాయి. ఎందుకు చేశాను అని ఈ దశలో నువ్వు ఒంటరిగా ఉండాలని అనుకుంటావు. అది తప్పు కాదు. నీ ఆత్మకు విశ్రాంతి అవసరం. నీ దుర్గమ్మ నిన్ను లోపల నుంచి బలోపేతం చేస్తున్నాను. మూడవ సంకేతం, అకారణంగా కన్నీళ్లు, మనసు తేలికపడడం. ఈ దశలో కన్నీళ్లు చాలా పవిత్రమైనవి తల్లి. నీకు ఏదో సినిమా చూసి కాదు, ఏదో మాట చూసో కాదు, ఏదో సంఘటన చూసి కాదు, అకారణంగా కన్నీళ్లు వస్తున్నాయి. అవి బాధ కన్నీళ్లు కాదమ్మా, బరువు తగ్గిన కన్నీళ్లు. నీ ఆత్మ శుభ్రపడుతున్న సంకేతం. ఎన్నో సంవత్సరాలుగా నువ్వు మింగేసుకున్నటువంటి మాటలు, నువ్వు దాచుకున్న బాధలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
ఈ కన్నీళ్ళ తర్వాత ఒక విచిత్రమైనటువంటి తేలికపాటు వస్తుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇది నీ జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ. ఎక్కడి నుంచి కూడా అదృష్టం నెమ్మదిగా నీ వైపు తిరుగుతుంది. నువ్వు ఇప్పటి వరకు ఎంత సహించావో నీ దుర్గమ్మ చూశాను. ఇప్పుడు నీ సహనానికి ఫలితం ఇవ్వాల్సిన సమయం వచ్చింది. నాలుగవ సంకేతం ఏంటో తెలుసా? నీ జీవితంలో నుంచి అకారణంగా దూరమయ్యే వ్యక్తులు. నీ జీవితంలో ఈ దశ ఒక ముఖ్యమైన విషయం జరగబోతుంది. నీకు చాలా ధర్మంగా ఉన్నారని అనుకున్నా కొంతమంది వ్యక్తులు నెమ్మదిగా నీ నుంచి దూరం అవుతారు. మాట తగ్గుతుంది, ఫోన్ కాల్స్ తగ్గిపోతాయి, పలకరింపులు తగ్గిపోతాయి. నువ్వు మాట్లాడిన వాళ్ళు స్పందన మారిపోయినట్లు నీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది చూసి నువ్వు బాధపడతావు. నేనేం తప్పు చేశాను అని నీ మనసు నిన్ను ప్రశ్నిస్తుంది. కానీ నిజం చెప్పాలి అంటే ఇది నీ తప్పు కాదమ్మా, ఇది నీ దుర్గమ్మ జోక్యం. దుర్గమ్మ నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలుపెట్టాను అంటే పాత పత్ర పాత్రలను తొలగించాల్సి ఉంటుంది. అవి మంచైనా చెడు అయినా ఏవైనా కావచ్చు. ఎందుకంటే ఎన్నోసార్లు నీ ఎదుగుదలను కొంతమంది అడ్డంకిగా ఉన్నారు. వారు చెడ్డవాళ్ళు కావాల్సిన అవసరం లేదు తల్లి. కానీ వాళ్ళ శక్తి నీ గమ్యానికి ఎదగదు. నీ ఇక్కడ నీ మనస్తత్వం వల్ల అందరినీ కలుపుకుని వెళ్ళాలి అనుకునే నీ మనస్తత్వం. కానీ ఈ దశలో నువ్వు అందరినీ వెంట తీసుకు వెళ్ళలేవు. అందుకనే దూరం అవుతూ ఉన్నారు. ఎవరు దూరం అవుతున్నారు? వాళ్ళను ఆపడానికి ప్రయత్నించవచ్చు. ఇది నీ దుర్గమ్మ నీ కోసం చేస్తున్న శుద్ధి బిడ్డ. నీ ఈ సంకేతాన్ని నువ్వు చేసుకున్న రోజునే నీ బాధ సగం తగ్గిపోతుంది. ఐదవ సంకేతం, ఇక్కడ ఒక వ్యక్తి ఉన్న రహస్యం అంటే నీ జీవితంలో ఒక వ్యక్తి అప్పుడప్పుడు తన పేరు వినిపిస్తూనే ఉంటున్నాను. ఎక్కువ శాతం అయితే ఈ వ్యక్తి నీ జీవితంలో కీలకంగా మారబోతున్నారు. ఆ వ్యక్తి నీకు సహాయం చేయవచ్చు లేదా నీ ముందు నిజాన్ని బయట పెట్టవచ్చు. కొన్ని సందర్భాల్లో ఈ వ్యక్తి నువ్వు నమ్మిన వారే కావచ్చు, కానీ లేదా నువ్వు ఎప్పుడు పట్టించుకునే వ్యక్తి కూడా కావచ్చు. అయితే ఈ వ్యక్తి దుర్గమ్మ ద్వారా వచ్చే సంకేతం లాంటి తేలికగా తీసుకోకు. ఈ దుర్గమ్మ ఈ వ్యక్తి జాగ్రత్తగా విను, చెప్పేది అర్థం చేసుకో, అతను చేసే పనులు గమనించు. ఎందుకంటే నీ భవిష్యత్తులో ఒక కీలకమైన నిర్ణయం ఒక వ్యక్తి చుట్టూ తిరగబోతోంది. అయితే ఈ దశలో అతి త్వరగా నువ్వు నమ్మకూడదు కూడా, కానీ పూర్తిగా తిరస్కరించుకోకూడదు. సమయం ఆ వ్యక్తి పాత్రను స్పష్టంగా చూపిస్తుంది నీకు. ఇక ఆరవ సంకేతం ఈ వీడియోలో వచ్చిందంటే యాదృచ్ఛికం కాదు. నువ్వు ఈ మాటలు వింటున్నావు అంటే దానికి కారణం ఉంది. ఈ వీడియో లక్షల మందిలో కూడా నీ కంటనే పడింది అంటే నీ దుర్గమ్మ పిలుపు, నువ్వు ఇక్కడే నీ జీవితంలో ఒక మలుపు దగ్గర ఉన్నావు అని. అందుకే ఈ సమాచారం నీ వరకు వచ్చింది. ఎంతోమంది చూస్తారు కానీ అర్థం చేసుకోరు. కొంతమంది అర్థం చేసుకుంటారు కానీ నమ్మరు. నువ్వు ఈ దశలో ఈ మాటలు లోతుగా అనుభూతి చెందుతావు. నీ మనసులో ఇది నిజమే అన్న భావన కలిగితే అది నీ అంతరాత్మ అంగీకారం. ఈ సంకేతాన్ని అర్థం చేసుకుని నీ ప్రవర్తనలో చిన్న మార్పు తీసుకొస్తే తల్లి, నీకు పెద్ద మార్పు కూడా జరుగుతుంది. అయితే ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు మనసు మారే రోజు. నీ జీవితంలో నీ ముఖ్యమైన మలుపు. ఈరోజు నీకు ఒక ఆలోచన వస్తుంది. చాలా కాలంగా నీ మనసులో తిరుగుతున్నటువంటి ఒక సందేశానికి సందేహానికి సమాధానం లభిస్తుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అనే స్పష్టత వస్తుంది. ఈరోజు నువ్వు తీసుకునే నిర్ణయం చిన్నదిగా అనిపిస్తుందేమో కానీ దాని ప్రభావం ఎక్కువగా ఉంటుందమ్మా. ఈరోజు నువ్వు మౌనంగా ఉంటే కనుక నీకు మేలు జరుగుతుంది. అవసరం లేని మాటలు, అనవసరపు చర్చలకు వెళ్ళవద్దు. అవసరమైనది మాట్లాడు. దుర్గమ్మ నీ ఆలోచనల ద్వారా నీకు దారి చూపిస్తున్నాను. జనవరి మూడవ తారీఖు ఇరవై రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక కదలిక మొదలయ్యే రోజు. ఈ రోజు నుంచి కూడా నీ జీవితంలో ఆర్థికంగా కదలిక అనేది మొదలవుతుంది. ఇంతకాలం ఆగిపోయిన డబ్బు లేదా ఎదురు చూసిన అవకాశం, ఎదురు చూసిన వ్యక్తి, ఎదురు చూసిన పిలుపు చిన్న సంకేతంగా కనిపిస్తుంది. అది వెంటనే పెద్ద మొత్తంగా ఉండకపోవచ్చునేమో కానీ అది నీకు దుర్గమ్మ ఇచ్చేటటువంటి ఒక గ్రీన్ సిగ్నల్ అనుకో. ఈరోజు నువ్వు డబ్బు విషయంలో తొందరపాటు చేయకూడదు. ఎక్కడైనా పెట్టుబడులు, అప్పులు, పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి ముందు జాగ్రత్తగా ఆలోచించు. చిన్న అవకాశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అదే ఈరోజు పెద్ద ద్వారం అవుతుంది. ఈరోజు నువ్వు నీ శ్రమకు ఫలితం కనిపించడం మొదలవుతుంది. ఫిబ్రవరి నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నిజ స్వరూపాలు కొంతమందివి బయటపడే రోజు ఈరోజు. ఈరోజు నీ జీవితంలో ఎంతో కీలకమైన రోజు. ఎందుకో తెలుసా? ఈరోజు ముసుగులు పడిపోతాయి, ముసుగులు జారిపోతాయి. ఇంతకాలం నీకు దగ్గరగా ఉన్న వ్యక్తి లేదా నీ మీద ప్రేమ చూపిన వ్యక్తి లేదా నీ సహాయం చేస్తున్నానని నీకు చెప్పిన వ్యక్తి వారి నిజమైన ఉద్దేశం నీకు అర్థమైపోతుంది. ఇది ఒక మాట ద్వారా కావచ్చు, ఒక ప్రవర్తన ద్వారా కూడా కావచ్చు, లేదా ఒక సంఘటన ద్వారా అయినా అవ్వచ్చు. నీ మొదట నీకు తెలిసిపోతుంది. నమ్మిన వ్యక్తులే నీకు, ఎందుకంటే ఈ వ్యక్తి అంచనాలకు భిన్నంగా ఉంటారు కనుకనే నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఈ నిజం బయటపడడం నీకు నష్టమైతే కాదు, కానీ ఇది నీకు రక్షణ. ఇంతకాలం నువ్వు తప్పు వ్యక్తిని నమ్మటం వల్ల నీ జీవితంలో ఆలస్యం జరిగింది. ఇప్పుడు నీ దుర్గమ్మ ఆలస్యానికి తెరతీస్తున్నాను. ఈరోజు నువ్వు ఎవరితో అయినా గొడవ పడవద్దు, ఎవరినైనా ఎదుర్కొనవద్దు. నిశ్శబ్దంగా గమనిస్తూ ఉండు. ఎందుకంటే నిజం మాటలతో కాదమ్మా, ప్రవర్తనతో బయటపడుతుంది. ఈరోజు తర్వాత నువ్వు ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలో స్పష్టత వస్తుంది. ఫిబ్రవరి తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అదృష్ట ద్వారం తెరుచుకునే రోజు. ఈరోజు నీ జీవితంలో ఎంతో ప్రత్యేకమైన రోజు. ఇది బయటకు చూస్తే సాధారణ రోజే, కానీ లోపల పెద్ద మార్పు మొదలవుతుంది. ఈరోజు నీ ఇంటి తలుపు తట్టే అదృష్టం నీ ఊహకు కూడా అందదు, అలా ఉంటుంది. అది ఒక వ్యక్తి రూపంలో రావచ్చు, లేదా ఒక ఫోన్ కాల్ రూపంలో అయినా రావచ్చు, లేదా నీకు వచ్చిన ఒక సమాచారం రూపంలో అయినా. కానీ నువ్వు మొదట ఒక విషయాన్ని తెలుసుకుంటావు, కానీ దాని జీవితాన్ని ముందుకు నడిపించే ప్రధాన కారణం అవుతుంది. ఈరోజు నువ్వు భయపడకూడదు, అసలు సందేహించను కూడదు. నీ దుర్గమ్మ నీకు ఇచ్చే అవకాశం ఎప్పుడు భయంతో రాదు తల్లి, అది ధైర్యం ఇచ్చేలాగా ఉంటుంది. ఈరోజు వచ్చిన అవకాశాన్ని అసలు తిరస్కరించనే వద్దు, కానీ పూర్తిగా దూకేయను వద్దు. నిదానంగా శాంతిగా ఆలోచించు. నేను వెయ్యి ఈ రోజు నుంచి నీ జీవితంలో నెమ్మదిగా నీ వెంట నడవడం మొదలు పెడతాను తల్లి. నువ్వు ఒక్క అడుగు వెయ్యి. ఆ ఉద్యోగం, వ్యాపారం, చదువు అంటే కూడా ఇంతకాలం ఒక స్థితిలో ఆగిపోయినట్లు అనిపించింది కదూ. ఉద్యోగంలో గౌరవం ఉన్న సంతృప్తి లేదు, వ్యాపారంలో శ్రమ ఉంది కానీ లాభం లేదు, చదువులో బుద్ధి ఉంది అవకాశం లేదు. ఇప్పుడు ఈ దశ ముగుస్తోంది. ఈ కాలంలో నీకు ఒక కొత్త ఆలోచన వస్తుంది, లేదా పాత ఆలోచనలకు కొత్త దారి కనిపిస్తుంది. ఇక్కడ విషయం ఏంటి అంటే అదనపు ఆదాయాలు తె తెరుచుకుంటాయి. ఇది ఒక్కసారిగా పెద్ద విజయం కాదు, ఇది స్థిరమైన ఎదుగుదలను. ఒక్కొక్క అడుగు ఆ సమయంలో నువ్వు వేసే అడుగు తక్కువగా అంచనా వేసుకోకుండా నువ్వు అనుకున్న దానికంటే నీ శక్తి ఎక్కువే ఉంటుంది కనుక నేను దుర్గమ్మ నీకు ఇప్పుడు సరైన వేదికని ఇస్తున్నాను. కుటుంబ సంబంధాలు శాంతి వైపు ప్రయాణం అవుతాయి. అలాగే నీ హృదయం కుటుంబానికి చాలా దగ్గరగా, అదే కుటుంబంలో నువ్వు ఎక్కడ గాయాలు పడ్డావో నువ్వు మాట్లాడకపోయినా అర్థం చేసుకుంటానని ఆశించావు, కానీ అది జరగలేదమ్మా. ఇప్పుడు పరిస్థితి మారుతోంది, పెరుగుతోంది. కుటుంబంలో అర్థం చేసుకునేవారు సమయం, మాట తీవ్రత తగ్గుతుంది. కొంతమంది నీ విలువను ఆలస్యంగా అయినా సరే గుర్తిస్తున్నారు. ఈ దశలో నువ్వు పాత విషయాలను తవ్వకుండా ముందుకు వెళ్ళు. శాంతి అనేది వాదనలు గెలిచినప్పుడు నీ ముందుకు వస్తుంది బిడ్డ అని గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా నువ్వు సరిగ్గా పూర్తిగా అర్థం చేసుకుంటావు అన్నీ. అలానే ఆరోగ్యం, మనసును, ఆత్మ సమతుల్యత తిరిగి రావడం. ఇంతకాలం నీ శరీరం నీ బాధలను మౌనంగా మోసించే అలసట, నిద్రలేమి, తలనొప్పి, మనసు భారంగా ఉండడం, ఇవన్నీ కూడా నీ ఆత్మ అలసిపోయినటువంటి క్షణాలు. ఇప్పుడు నీ పరిస్థితి పూర్తిగా మారింది. నువ్వు నెమ్మదిగా నీ మీద నువ్వు దృష్టి పెట్టడం మొదలు పెడతావు. ఏది అవసరం, ఏది అవసరం లేదు అని గుర్తిస్తావు. ఆహారము, నిద్ర, ఆలోచనలు ఈ మూడు సమతుల్యంలోకి వస్తాయి. ఈ కథలో నువ్వు నీ మనసు మాట వినాలి. ఇతరుల ఆలోచనల కోసం ఆరోగ్యాన్ని త్యాగం చేయవద్దు. ఎందుకంటే నీ దుర్గమ్మ నిన్ను పునఃసిద్ధం చేస్తోంది. ఎందుకంటే ముందు రోజుల్లో నీకు అవబోయే బాధ్యతలు నీకు బలమైన మనసు కావాలి తల్లి. అందుకే ఈ నాలుగు రోజుల్లో కూడా నువ్వు తప్పనిసరిగా సాధించాల్సింది, పాటించాల్సిన విషయాలు ఏంటో తెలుసా? జీవితంలో రోజులు కాదమ్మా, సాధారణమైన రోజులు కాదు, ఇవి కర్మ ఫలితాలు మారే రోజులు. ఈ సమయంలో చిన్న ఆచారం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ముందుగా ఎవరి ముఖం చూడాలో జాగ్రత్తగా ఉండు. కోపంతో ఉన్న వారి ముఖం కాకుండా శాంతిగా ఉన్న వారి వ్యక్తిని చూడడం మంచిది. ఈ రోజంతా ప్రశాంతంగా నువ్వు ఇంట్లో దీపం వెలిగించినప్పుడు మనసులో కోరికలు కోరొద్దు. ముందుగా కృతజ్ఞత చెప్పు. ఇంతవరకు నా కుటుంబాన్ని కాపాడుకొచ్చావు కదా దుర్గమ్మ, నన్ను నిలబెట్టావు అని మనసులో కృతజ్ఞత చెప్పుకుంటే అదే పెద్ద పూజ అవుతుందమ్మా. ఈ నాలుగు రోజులు అవసరం లేని మాటలు తగ్గించు, అవసరం లేని వాదనలు పూర్తిగా దూరం పెట్టే. ఎందుకంటే నీకు ఈ మాటల వల్ల ఎక్కువ నష్టాలు వస్తాయి బిడ్డ, కష్టాలు కూడా. ఇప్పుడు మౌనంగా ఉంటే ఎక్కువ పనిచేస్తుంది. ఈ రోజుల్లో నువ్వు అడిగినటువంటి సాధారణమైనటువంటి సాధ్యం కాలేనటువంటి డబ్బు ఇవ్వలేకపోయినా మంచి మాట చెప్పినా నీకు పుణ్యమే తల్లి. దుర్గమ్మ ఈ విషయంలో నిన్ను గమనిస్తూ ఉంటాను, నీ దు నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాను. దుర్గమ్మను ఎందుకు ఆలస్యంగా ఫలితం ఇస్తున్నాను అంటే ఈ ప్రశ్న నీ మనసులో ఎన్నోసార్లు వచ్చింది కదూ. నేను ఇంటికి అందరినీ మంచి చేశాను, కానీ నాకెందుకు ఇంత ఆలస్యం అని నీ హృదయం అడిగింది. దానికి ఒకే ఒక సమాధానం ఉంది. ఎందుకంటే నీ దుర్గమ్మ బలమైన ఆత్మలను తొందరగా పైకి తీసుకువెళ్ళదు. ఎందుకంటే వాళ్ళు పైకి వెళ్ళాక ఎక్కువ బాధ్యత అనేది మోస్తారు కనుక ఇతరుల బాధలను తమదిగా అనుభూతి చెందుతారు. అందుకే నీ దుర్గమ్మ నేను ఆలస్యంగా సిద్ధం చేస్తున్నాను. నీ జీవితంలో వచ్చిన ప్రతి ఆలస్యము కూడా నేను బలహీనంగా మార్ చేయలేదు, లోపల నుంచి బలంగా మారుస్తుంది. అప్పుడు నువ్వే చూస్తే చిన్న సమస్య కూడా నిన్ను కూల్చలేదు, తట్టుకోగలుగుతావు. అదేనమ్మా నీ విజయం. నీ దుర్గమ్మను ఇప్పుడు నీకు ఫలితం ఇవ్వడానికి సిద్ధమవుతున్నాను. ఎందుకంటే నువ్వు ఆ ఫలితాన్ని సరిగ్గా మోసే స్థాయికి వచ్చావు కనుక. కనుక ఆ సమయంలో నువ్వు చేయకూడని పనులు ఏంటో తెలుసా? ఈ దశలో కొన్ని పనులు చేస్తే అదృష్టం ఆలస్యమైపోతుంది తల్లి, గుర్తుపెట్టుకో, ఇది గమనించుకో. మొదటిది, ఆవేశంతో మాట్లాడడం. నీకు న్యాయం జరగలేదని ఎవరి మీదైనా మాటలు వస్తే అది నీకే నష్టం. రెండవది, అది విశ్వాసం, అతి విశ్వాసం. ఎవరిపైనా నీకు మంచి మాటలు చెబితే వెంటనే నమ్మదు. మూడు మూడవది, నీ బాధను ప్రతి ఒక్కరికి చెప్పడం. ప్రతి చెవి నీకు మంచే కోరదు కదా అని గుర్తుపెట్టుకో. నాలుగవది, నీ విలువను నువ్వు తక్కువ చేసుకునేవద్దు. నేను ఇంతే అనే భావనను నువ్వు వదిలిపెట్టు. ఈ నాలుగు పనులను నువ్వు దూరంగా ఉంటే, దూరంగా ఉంచితే నీ దుర్గమ్మ నీకు ఇవ్వాలనుకున్నది ఆపకుండా నీ వరకు చేరుతుంది. అతి త్వరగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నీ జీవితంలో ప్రారంభమయ్యే కొత్త అధ్యాయం ఇది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నీ జీవితంలో పాత అధ్యాయం ముగిసే సంవత్సరం. ఇది ఒక ఎలా ఉంటుందంటే ఒక్క రోజులో మారే అదృష్టం కాదు బిడ్డ, అది స్థిరంగా పెరిగే అదృష్టం. ఈ సంవత్సరంలో నువ్వు నీ జీవితాన్ని నీ చేతుల్లోకి తీసుకుంటావు. ఇతరుల మాటల మీద నీ నిర్ణయాలు ఉండవు. నీ అనుభవం మీద నీ ప్రయాణం ఉంటుంది. డబ్బు, గౌరవం, శాంతి ఈ మూడు ఒకేసారి రావడం మొదలవుతాయి. నువ్వు గతంలో ఎంత కోల్పోయావు, ఎన్నో కోల్పోయావు, ఎంతో బాధపడ్డావు. కానీ ఇప్పుడు నీకు రావాల్సింది ఎవ్వరూ ఆపలేరమ్మా. ఈ సంవత్సరం చివరికి నువ్వు వెనక్కి తిరిగి చూస్తే నేను ఈ స్థాయికి ఎలా వచ్చాను అని నీకే ఆశ్చర్యం కలుగుతుంది. అంతలా నీ దుర్గమ్మ నీకు చివరి సందేశం చెప్తాను విను. ఒంటరిగా నువ్వు వింటా ఒంటరిగా లేవు, ఎప్పుడు ఒంటరిగా లేవు. నువ్వు నిద్రపోయిన రాత్రిలో నీ కన్నీళ్ళు ఎవరికీ కనిపించకపోయినా దుర్గమ్మకు కనిపించాయి. నువ్వు మౌనంగా భరించినటువంటి ప్రతి బాధ నీ బాధలోనూ జమ అయ్యింది. ఇప్పుడు ఆ ఖాతా తెరుచుకోబడుతుంది. నీకు రావాల్సింది తప్పకుండా వస్తుంది. కానీ నువ్వు నీ మంచితనాన్ని వదలకుండా ఉండాలి. ఎందుకంటే నీ మంచితనమే నీ నిజమైన బిడ్డ దాన్ని చూపిస్తుంది. చూసింది కనుకనే దుర్గమ్మ ఏమి నిన్ను ఎంచుకుంది. ఈరోజు ఈ దశ నీకు నెమ్మదిగా కానీ ఖచ్చితంగా నీ వైపు తిరుగుతుంది అంటే, మారుతుంది అంటే నీ మంచితనమే. నువ్వు ఇంతవరకు ఈ వీడియోని చూస్తూ చివరి వరకు వచ్చావు అంటే నీ జీవితంలో మార్పు మొదలైనట్టే. నువ్వు నువ్వు అనుభవించినటువంటి శ్రమ అనేది ప్రతి బాధ వృధా కాలేదు తల్లి. ఆ కన్నీళ్ళకి నీ దుర్గమ్మను సమాధానం ఇస్తున్నాను. నీ దుర్గమ్మ నీ ముందు ఉంచాను. ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్యాయం అనేది జరగదు. అడ్డంకులు తగ్గిపోతాయి. దారి స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వు ఒంటరిగా లేవమ్మా. నీ వెంట నీ దుర్గమ్మ ఉన్నాను. నీ దుర్గమ్మ శక్తి ఉంది. ఈ నాలుగు రోజులు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటి, రెండు, నాలుగు, ఐదు తేదీల్లో నీ మనసులో నమ్మకం అనేది ఉంచు. ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవద్దు. నీ దుర్గమ్మ నీ సందేహంపై పెట్టుకోవద్దు, నమ్మకం పెట్టుకో. అప్పుడు ఒకసారి కళ్ళు మూసుకొని దుర్గమ్మను తలచుకో. నీ మనసులో నీ దుర్గమ్మ మనసులో తలుచుకోగానే ప్రతినిత్యం కూడా వాళ్ళ నీ దుర్గమ్మ ఆశీర్వాదాలు నీ పైన ఉంటాయి. ఎప్పుడు కూడా నీ దుర్గమ్మ నీ చుట్టూనే ఉంటాను, నీతోనే ఉంటాను, నీ వెంటే ఉంటాను, నీ తోడుగా ఉంటాను. ఈరోజు నీ దుర్గమ్మ చూపు కూడా నీ పైన పడింది కనుక ఈ రోజు నుంచి నీ దశ దశ మారిపోతాయి అంటూ దుర్గమ్మ తల్లి రోజు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశంలో ఎంతో అర్థం పరమార్థం దాగి ఉంది కదూ. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్క అమ్మ బిడ్డకు షేర్ చేయండి. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయటం మాత్రం మర్చిపో మర్చి మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ ఒక సందేశంతో మరలా కలుసుకునేంత వరకు ఆ తల్లి కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి ఆ తల్లి అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను మనపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఉంచాలి అని చెప్పి నేను కూడా అమ్మను మరొక్కసారి వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లికి అని పలుకుదామా.